Hello everyone, welcome back to our channel Ismart Rishi's mom. And ఈరోజు వీడియో మీకు అర్థమయ్యే ఉంటుంది. ఇది లేడీస్కి అయితే బాగా నచ్చుతుందండి. సో ఎక్కడ స్కిప్ చేయకుండా తప్పకుండా చూడండి, సో that మీరైతే ఏం మిస్ అవ్వకుండా ఉంటారు. చాలా మంచి మంచి ఐటమ్స్ అయితే నేను చూపెడుతున్నాను ఈ వీడియోలో. అండ్ వీడియో వచ్చేసి సనత్ నగర్ స్టీల్ ఫ్యాక్టరీ అండి, అగ్రోమెక్ నుంచి. సో అగ్రోమెక్లో అయితే మనకు దొరకని వస్తువు ఉండదండి. అండ్ అలాంగ్ విత్ ప్రైజెస్ కూడా చూపెడుతున్నాను. అండ్ టిఫిన్ బాక్సెస్ చూసారా, పిల్లలకైతే చాలా బాగా యూజ్ అవుతాయండి. And easy to open and easy to close అనమాట. ఇవన్నీ క్లిప్ టైప్వి. అండ్ ఇది చూడండి, ఇది 440 రూపీస్. ఇది 2 స్టెప్స్ ఉంది. అండ్ పైన స్నాక్స్ పెట్టుకోవడానికి, అంటే లంచ్లో ఏమైనా తినడానికి, నంచుకొని తినడానికి పైన పెట్టుకోవడానికి ఉందన్నమాట. అండ్ ఇవన్నీ క్యారేజెస్ అండి, 225 నుంచి స్టార్ట్ ఉన్నాయి. అండ్ సైజెస్ వైజ్గా ఇంకా రేట్స్ అయితే ఉన్నాయి. చూడండి, మొత్తం స్టీల్ తలతల మెరిసిపోతుంది అసలు. మొత్తం అసలు అన్నీ బల్క్లో ఉన్నాయండి. మనకి 1000 పీసెస్ కావాలన్నా అవైలబుల్గా ఉంటాయి. యాక్చువల్గా మేము ఒకటి కొనడానికి వెళ్ళి ఒకటి కొన్నామండి. అండ్ ఏం కొనడానికి వెళ్ళామంటే, ఈ మధ్య స్టీల్ కడాయి ఒకటి కొనాలని నేను అనుకున్నానండి. సో అదైతే నేను ఆన్లైన్లో చూశాను, బట్ ప్రైజ్ కానీ క్వాలిటీ కానీ అయితే నాకు నచ్చలేదు. సో ఈ స్టీల్ ఫ్యాక్టరీ వైపు కొంచెం వేరే వర్క్ ఉంటే ఆ వర్క్ పైన వెళ్ళినప్పుడు ఇంకా పనిలో పనిగా ఇవి కూడా చూసిద్దామని వచ్చానండి. అండ్ చూడండి కాస్ట్ అయితే ఇది along with handle 2385 rupees ఉందండి. బట్ క్వాలిటీ మాత్రం ఎక్సలెంట్గా ఉందండి, ఎక్స్ట్రాడినరీ అని చెప్పొచ్చు. చూడండి స్టీల్ కడాయి అంతా, ఇవన్నీ కుకింగ్కే అండి, స్టోరేజ్కి కాదు, కుకింగ్కే. అండ్ చూడండి ఇవి వచ్చేసి స్టీల్ లిడ్స్ ఉన్నాయి అండ్ గ్లాస్ లిడ్స్ ఉన్నాయి కూడా ఉన్నాయి. అన్నీ అరౌండ్ 2,000 to 3,000 మధ్యలో మాత్రమే ఉన్నాయండి. అంటే క్వాలిటీ కూడా అంతే స్టాండర్డ్స్లో ఉందన్నమాట. సో ఏ గ్రేడ్ అని చెప్పుకోవచ్చండి. అండ్ ఇది చూసారా, దీనికి హ్యాండిల్స్ లేవు అండ్ క్యాప్ అయితే ఉంది. ఇది జస్ట్ 1500. ఒక చిన్న ఫ్యామిలీకి, అంటే 2 మెంబర్స్ కపుల్ మాత్రమే ఉన్న ఫ్యామిలీకి అయితే బాగా సరిపోతుంది. అండ్ ఇవన్నీ వచ్చేసి గుంట పొంగనాలు, non stick pans and non స్టిక్వి casseroles ఇవన్నీ ఉన్నాయి. అండ్ ఇది కూడా, దీనికి కూడా హ్యాండిల్ లేవండి. ఇవి సైజెస్ అకార్డింగ్ టు సైజెస్ అయితే పెట్టారు. అండ్ ఇవన్నీ డిస్ప్లేలో పెట్టారనమాట. సో అవన్నీ కాస్ట్లీ ఉన్నాయి కదా, 2,000 to 3,000 మధ్యలో ఉన్నాయండి. అండ్ నేను సెలెక్ట్ చేసుకున్న సైజ్ వచ్చేసి 2800 దాకా అయితే ఉన్నాయండి. అండ్ చూడండి ఇవి కుక్కర్స్, ఇవి కూడా స్టీల్వి. సో అందుకోసమనే అది సైజు చిన్నదైనా కానీ కాస్ట్ అయితే ఎక్కువగా ఉంది.
అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇవి కూడా స్టీల్వే అండి. ఇదంతా హ్యాంగ్ చేసి ఉన్నాయి స్టీల్ ప్యాన్స్. అండ్ ఇవేమో ఇవి మనం స్టోర్ చేసుకునే టైప్లో ఉండే స్టీల్స్ అండి. ఇవి తొందరగా కొంచెం అడుగంటుతాయేమో అనిపించింది. అండ్ ఇవి మినీ కడాయిస్ లాగా ఉన్నాయి, అంటే పోపులకు అలా యూజ్ చేసుకోవడానికి చాలా బాగుంటాయి. అండ్ ఇవి వచ్చేసి మళ్ళీ సిల్వర్ అండి. ఇంకా సిల్వర్ అయితే తొందరగా బ్లాక్ అయిపోతాయి. అండ్ స్టీల్లో కూడా క్వాలిటీని బట్టి బ్లాక్ అయిపోయేటివి ఉంటాయి. ఇది వచ్చేసి చాటలండి, అది 137 రూపీస్ అంటే సూపర్గా ఉంది సిల్వర్ది. అండ్ ఈ ఫ్లోర్ మొత్తం చూడండి అసలు ఎంత బాగున్నాయి, అసలు అన్ని ఐటమ్స్ ఉన్నాయండి. ఒకవైపు ఏమో సిల్వర్ ఉన్నాయి, ఒకవైపు ఏమో స్టీల్ ఉన్నాయన్నమాట. అండ్ నెక్స్ట్ ఫ్లోర్లో ఇవన్నీ వచ్చేసి గ్యాస్ స్టవ్స్ అండి. ఇవన్నీ 4 బర్నర్వి, 3 బర్నర్వి ఈ విధంగా ఉన్నాయన్నమాట. ఇవి కూడా చాలా బాగున్నాయి. అండ్ 4 బర్నర్వి 6000 నుంచి స్టార్టింగ్లో ఉన్నాయన్నమాట. అండ్ ఇదంతా ఎలక్ట్రిక్ కుక్కర్స్, అలాగే మిక్సర్స్, గ్రైండర్స్, జ్యూసర్స్, బ్లెండర్స్. ఇవి చూడండి బ్లెండర్. అండ్ బ్లెండర్స్ కూడా చాలా మంచి క్వాలిటీ ఉన్నాయండి. అండ్ ఇవి చూడండి, ఇవి వచ్చేసి ఎలిఫెంట్స్. ఇవి రిటర్న్ గిఫ్ట్ పర్పస్లో ఇవ్వచ్చు. 80 రూపీస్ ఉన్నాయి సిల్వర్వి, అంటే ఇవి జర్మన్ సిల్వర్ అనమాట. అండ్ స్టెప్స్ దగ్గర దిగుతుంటే ఇవి పెట్టారండి. ఇవి నేను చూసైతే రియల్ ప్లాంట్స్ అనుకున్నాను, బట్ ఇవి మొత్తం ప్లాస్టిక్ వండి. ఆ తర్వాత ఈ బ్రాస్ సెక్షన్కి అయితే వెళ్ళాము. చూడండి బ్రాస్ సెక్షన్లో ఇవన్నీ స్టెప్ దియాస్ అండి, అసలు చాలా బాగున్నాయి. అండ్ ఇది చూడండి, ఇది వచ్చేసి 660 రూపీస్ అండి. 3 స్టెప్స్ అనమాట, 3 diyas along with stand అనమాట. స్టాండ్ కూడా బ్రాస్దే. అండ్ చూడండి బ్రాస్ సెక్షన్ ఎంత బాగుందో అసలు. ఇది నేను లాస్ట్ టైం వెళ్ళినప్పుడు కూడా వీడియో తీసాను అనమాట. అండ్ కల్పవృక్షము, అలా శంఖచక్ర నామాలు ఉన్న దీపాలు. ఇది చూడండి శివలింగము. ఈ శివలింగం వచ్చేసి 1480 రూపీస్ ఉందండి. అండ్ ఇవన్నీ ఇది వచ్చేసి ఇది అగరబత్తి స్టాండ్ అండి. అండ్ అలాగే ఇవన్నీ వచ్చేసి కమలం దీపాలు. అండ్ ఇవన్నీ ఏమో మళ్ళీ బ్రాస్ బౌల్స్, ఈ విధంగా పూజ బుట్టలు, అలాగే ఇవి ఇత్తడి చెంబులండి, అలాగే బిందెలు. ఒకప్పుడు పెళ్ళిళ్ళలో కంపల్సరీ పెట్టేవాళ్ళు కదా. అలాగే నెక్స్ట్ ఇవన్నీ ఇవి ఆఫర్లో పెట్టారండి. 10 రూపీస్కి ఒక స్పూను. క్వాలిటీ మాత్రం సూపర్ ఉంది. అవి నేను తీసుకున్నాను, చాలా పెద్ద సైజులో ఉన్నాయి. అండ్ ఇవన్నీ బేకింగ్ ఐటమ్స్ అనమాట. ఇది చూడండి, ఇవన్నీ కూరగాయలు వాష్ చేసి పెట్టుకోవడానికి. అండ్ ఇవన్నీ వచ్చేసి హోల్డర్స్ లాగా అనమాట, కర్రీస్ సర్వ్ చేసుకోవడానికి హోటల్స్లో వాటిల్లో. అండ్ అలాగే ఇంట్లో చిన్న చిన్న ఫంక్షన్స్కి. అండ్ ఇవి వచ్చేసి మిల్క్ పాట్ అండి అది. అలాగే ఇవి దోక్లా మేకర్స్ అండి. వీటిని ఇడ్లీ అంటే పెద్ద ఇడ్లీ లాగా చేసుకోవడానికి. అండ్ ఇడ్లీ స్టాండ్స్.
ఎక్కువ గిన్నెలు తోమే పని ఉండదు అనమాట దోక్లా మేకర్ తీసుకుంటే. అలాగే ఇవన్నీ వచ్చి స్పూన్స్ చూడండి ఎలా పెట్టారో అసలు మొత్తము చాలా బాగా పెట్టారండి. అండ్ కొబ్బరికాయ కొట్టేది అలా చాలా ఐటమ్స్ అయితే ఉన్నాయి. ఇవి చూడండి, ఇవి బ్రాస్ కాఫీ మేకర్స్ అండి. ఇవి ఇత్తడిలో వచ్చాయి, అలాగే స్టీల్వి కూడా ఉన్నాయి. ఇవన్నీ స్టోరేజ్ కంటైనర్స్, ప్లాస్టిక్ లిడ్తో ఉండి కింద స్టీల్ది ఉన్నదనమాట. అండ్ స్టీల్ మగ్స్ అండి, చాలా బాగున్నాయి ఇవి కూడా. అంటే మిల్క్ అవి తాగడానికి పిల్లలకి కానీ పెద్దవాళ్ళకి కానీ తాగడానికి. అండ్ ఇవి వచ్చేసి మఫిన్ మేకర్, మఫిన్స్ అండి. ఇవన్నీ కేక్స్ కుక్ చేసుకోవడానికి ఈచ్ వన్ 28 రూపీస్ అలా ఉందండి. అండ్ అలాగే ఇది వచ్చేసి డోనట్ మేకర్స్, ఇవి వచ్చేసి జస్ట్ 20 రూపీస్ అండి ఈచ్ వన్. అండ్ ఈ విధంగా చపాతీ పీటలు కూడా డిఫరెంట్ టైప్స్ ఉన్నాయి. అలాగే టీ ఫిల్టర్స్ అండి, ఇవన్నీ టీ స్ట్రైనర్స్. అండ్ ఇవి చూడండి, ఇవైతే చాలా బాగున్నాయి. ఇవి హోటల్స్లో సర్వ్ చేయడానికి బ్రాస్ అండి. ఈచ్ వన్ 565 రూపీస్. ఇది చూడండి, ఇది 540 రూపీస్. కానీ చాలా బాగున్నాయండి, సాలిడ్గా ఫుల్ వెయిట్గా ఉన్నాయి. అండ్ మంచి క్వాలిటీ తీసుకోవాలనుకుంటే డెఫినెట్గా విజిట్ చేయొచ్చు. అండ్ యూనిక్ పీసెస్ కూడా ఉంటాయండి, అంటే మనం బయట ఎక్కడ చూడనివి కూడా ఉంటాయి. అండ్ ఇది చూడండి, 165 రూపీస్కి ఈ బౌల్ అంటండి. అండ్ ఈ బుల్లి బకెట్లు చూసారా, ఇవి వచ్చేసి ఇత్తడివి. అలాగే ఇది చూడండి, దీన్ని ఏమంటారు మరి, కాపరే కావచ్చు. ఇది జస్ట్ 400 రూపీస్ ఉంది, కానీ ఫుల్ వెయిట్ ఉందండి. అసలు నేను ఇలా పట్టుకొని చూసాను కదా, మీకు చూపిస్తున్నాను కదా, చాలా హెవీ వెయిట్ ఉన్నది అసలు, చాలా బాగా అనిపించింది. ఇవి కూడా కర్రీ సర్వ్ చేసుకోవడానికి చాలా బాగుంటాయి. ఇవి వచ్చేసి ఐస్ క్రీమ్ సర్వర్స్ అనమాట. అలాగే ఇవేమో ఫ్రై ఐటమ్స్, చిప్స్ అలా తీసుకోవడానికి అనమాట. అండ్ టీ స్ట్రైనర్స్ కూడా ఇది జస్ట్ 40 రూపీస్, కానీ చాలా సాలిడ్గా ఉందండి. బయట దొరికే క్వాలిటీ కన్నా చాలా సూపర్గా ఉన్నాయి. అండ్ ఇక్కడ చాపింగ్ బోర్డ్స్, అలాగే వుడెన్ స్టిక్స్, అంటే నాన్ స్టిక్స్ వాటిల్లో యూజ్ చేసుకోవడానికి. సో ఇదైతే ఇంకా బయట ఈ విధంగా ఉన్నదండి. మేము వచ్చేసి యూనిట్ 2కి వెళ్ళాము. సో టోటల్గా 3 యూనిట్స్ ఉన్నాయి. అండ్ నేను వచ్చేసి ఈ 2 బాక్సెస్ అయితే తీసుకున్నాను. ఒకటేమో మా బాబుకి, ఒకటేమో ఈ క్యారేజ్ మా హస్బెండ్కి అనమాట. బాబుకి తీసుకున్నది వచ్చేసి 440 రూపీస్ అండ్ మా హస్బెండ్కి తీసుకున్నది వచ్చేసి 225 రూపీస్. అండ్ ఈ స్పూన్స్ ఏనండి, ఇవి జస్ట్ 10 రూపీసే, కానీ చాలా సాలిడ్గా ఉన్నాయండి. అసలు నేనైతే ఇవి స్టీల్వి కాదేమో అనుకున్నాను చూసి 10 రూపీస్కి ఇవ్వడం ఏంది అని, కానీ హ్యాండిల్ కూడా చూడండి అసలు ఎంత బాగుందో, అసలు చాలా అంటే చాలా బాగుంది. అండ్ ఈ ఫోర్క్ స్పూన్ కూడా అంతే క్వాలిటీతో ఉందండి. ఇది కూడా జస్ట్ 10 రూపీసే.
సో మనం ఇక్కడికి వెళ్తే మంచి యూనిక్ కలెక్షన్ అయితే తీసుకోవచ్చు. అండ్ యాక్చువల్గా అయితే మేము స్టీల్ కడాయి తీసుకుందామని వెళ్ళాం, కానీ స్టీల్ కడాయి అయితే నేనేం తీసుకోలేదు. అలాగే కొన్ని క్యాసరోల్స్, కొన్ని స్టీల్ కడాయిస్ కూడా ఆఫర్లో పెట్టారు. 450 రూపీస్ది, అది కూడా చాలా బాగానే ఉంది. బట్ అది హీట్ని బేర్ చేయగలుగుతుందా లేదా అని అదైతే నేను చూస్ చేసుకోలేదన్నమాట. సో ఇది చూడండి, ఈ బాక్స్ని నేను ఓపెన్ చేసి చూపిస్తాను. ఈ విధంగా ఉందండి. స్నాక్స్ ప్లేట్ ఒకటి, కర్డ్ ప్లేట్, అలాగే లంచ్ కర్రీ రైస్ అనమాట. సో ఈ విధంగా 2 స్టెప్స్తోని అలాగే ఎక్స్ట్రా ప్లేట్తో వచ్చింది బాక్స్. సైడ్ క్లిప్స్ ఉంటే పిల్లలు ఈజీగా ఓపెన్ చేసుకోగలుగుతారు. సో అందుకోసమని ఇది సెలెక్ట్ చేశాను నేను. మా హస్బెండ్ కూడా ఇదే నచ్చిందండి. ఇది డ్రాప్ షేప్లో ఉంది ఈ బాక్స్ వచ్చేసి. అండ్ నెక్స్ట్ వచ్చేసి మా హస్బెండ్ బాక్స్ అండి. ఇది 3 స్టెప్స్ ఉందన్నమాట. సో టోటల్గా 3 స్టెప్స్ ఉంది. అండ్ ఈ విధంగా పైన హోల్డ్ చేసుకోవడానికి ఉంది. ఇది 410 రూపీస్ది, ఆఫర్లో మాకు 225 రూపీస్కి అయితే వచ్చిందండి. జనరల్గా అయితే ఆఫర్ లేనప్పుడు అయితే 410 రూపీస్. ఇందులో సైజెస్ కూడా ఉన్నాయండి. 1000 రూపీస్ దాకా కూడా ఉన్నాయి ఇందులో సైజెస్. అంటే పిక్నిక్స్కి అలా వెళ్ళినప్పుడు అంత పెద్దవి తీసుకెళ్తే బాగుంటాయి అన్నమాట, 1000 రూపీస్ సైజ్లో ఉన్నవి. సో ఓవరాల్గా అయితే నేను ఇవి తీసుకున్నాను. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ కూడా చేయండి. Thanks for watching. That's all for today. Bye bye. See you in next video.